నమస్తే, నా పేరు ప్రియా. Welcome to Y T nine News. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మారుతీనగర్ ఆల్ఫాబెట్స్ ఇంటర్నేషనల్ ప్రీ స్కూల్లో ఘనంగా మన త్రివర్ణ పతాకం ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి బీఆర్ఎస్ సీనియర్ లీడర్ వంగూరు సర్వేశ్ యాదవ్ చేతుల మీదుగా భారత్ మాతా జెండా ఎగరేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇలా పిల్లలతో స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది అని, పిల్లలందరూ మంచిగా చదువుకొని మన భారతదేశానికి పేరు ప్రతిష్టలు తేవాలి అని అన్నారు. స్కూల్ యజమానులకు, పిల్లలకు, పేరెంట్స్కు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। है अर्ज़ ये दीवाने की, जहां भोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे।
Welcoming our Honorable Chief Guest, Vangaru Sarvesh Yadav Garu, one thirty seven Division, Malkajgiri, Senior Leader, B R S Party. Hearty welcome, sir.
आंचल।
ఈరోజు నాకు ఇక్కడ రావడానికి అవకాశం ఇచ్చిన ఆ, స్కూల్ మేనేజ్మెంట్, ప్రిన్సిపల్ అందరికీ ధన్యవాదాలు. చిన్నపిల్లల్ని ఇంత మంచిగా మోటివేట్ చేస్తూ వాళ్ళకి రాబోయే తరాల్లో మంచి భవిష్యత్తు కల్పించడానికి మీరు చేస్తున్నటువంటి కృషి చాలా సంతోషకరమైన విషయం. Thank you.
జై.